హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ నిజంగా ఇప్పుడు మాత్రం చాలా సరదా సరదాగా చాలా క్యూట్గా అనిపిస్తుంది. సో ఇన్ని రోజులు ఏదో గొడవలు, తగాదాలు, వాళ్ళ కుట్రలు, వీళ్ళ కుట్రలతో ఏదో అయిపోతున్న సీరియల్ ఈ 2 రోజులు మాత్రం చాలా పీస్ఫుల్గా వీళ్ళిద్దరే ఉండడం వల్ల చాలా కూల్గా అయితే అయిపోతుంది. అంటే భార్యాభర్తలకి ఇద్దరికీ కూడా కొద్దిగా సమయం దొరికినట్టు అనిపిస్తుంది. అక్కడ ఏమంత ఊహించుకునే దానికి అంతేమీ లేకపోయినా ఈ క్యూట్ క్యూట్ మూమెంట్స్ చాలా సరదాగా ఉంటాయి చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్స్కి ఒంటరిగా ఉన్నప్పుడు. సో ఇక వీళ్ళిద్దరి మధ్య జరిగిన కొన్ని సంభాషణలు ఈరోజు అసలు సీరియల్లో ఏం జరిగిందో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఇక దొంగని పట్టుకోవడానికి వీళ్ళైతే వెతుకుతూ ఉంటారు. ఇక మిథునకైతే ఒక ఐడియా వచ్చింది. తన చేతిలో కర్ర ఉంది, అలాగే టార్చ్, I mean ఆ యొక్క క్యాండిల్ని పట్టుకొని ఉంది కదా, ఒక ఆట ఆడుకుందాం ఈ దేవాని అని చెప్పేసి కావాలనే దేవాని తెలిసినా కానీ ఆ కర్రతో దేవాని బాగా కొట్టేస్తుంది. ఆ లైట్ని సైడ్కి పెట్టేసి ఆ దేవాన్ని బాగా కొడుతుంటే, ఏయ్ నేనే దేవాని అని అంటున్నా కానీ కావాలనే చేస్తుంది కాబట్టి బాగా కొడుతూ ఉంటే ఇక దేవా అయితే ఆ కర్రను పట్టుకొని, ఏయ్ ఏంటే నా గొంతు కూడా నీకు వినపడట్లేదా, లైట్ సరిగా పెట్టు నేనేనే అని చెప్పి చూపిస్తాడు. ఓ నువ్వా దేవా, నేను ఇంకా ఆ దొంగ వెధవేమో అనుకున్నానులే అని చెప్పేసి కావాలని కొడుతుందనమాట. ఇక దేవాకైతే నీకు కళ్ళు కూడా పోయాయా ఏంటి, నా గొంతు కూడా వినిపించట్లేదా, మనిషిని కనిపించట్లేదు సరే అసలుకి ఆ లైట్ కూడా పక్కకు పెట్టావేంటి అని చెప్పేసి వీళ్ళిద్దరి మధ్య క్యూట్గా అయితే సంభాషణ జరుగుతూ ఉంటుంది. దీన్ని అంతటిని దొంగ చూస్తూ ఉంటాడు. ఇక దేవా అయితే ఉండు నీ సంగతి చెప్తానని ఆ కర్ర తీసుకొని మిథునను కొట్టబోతున్న టైంకి, ఇక మిథున పరిగిస్తున్న టైంకి దొంగ కూడా వెనకాల ఇట్లా వస్తూ ఉంటాడు. ఇద్దరు కలిసి డాష్ ఇచ్చుకొని దొంగ కింద పడిపోతాడనమాట. ఇక దేవా దేవా అని అరుస్తూ ఉంటుంది కదా, ఇక వెంటనే దేవా వచ్చేసి ఆ దొంగను పట్టుకుంటాడు. సరే వాడిని అట్లాగే పట్టుకొని ఉండు, లైట్ వేస్తానని చెప్పేసి వెళ్ళి లైట్ వేసేసి వస్తే వాడు ఇంకా కూర్చొని ఉంటాడు. అయ్యో అన్నా నేను దొంగనన్నా, నేను దొరికిపోయాను అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు అనమాట కావాలని. రే నువ్వేంట్రా ఇక్కడికి వచ్చావు అంటే అన్నా అన్నా అంటుంటే మిథునకు అర్థం కావట్లేదు, ఏంటి నీకు దొంగల్లో కూడా ఫ్రెండ్స్ ఉన్నారా, వీడేంటి నిన్ను అన్నా అంటున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏయ్ నాకు అసలు దొంగల్లో ఎవరు ఫ్రెండ్స్ లేరు, వీడేంటి రేయ్ నేను నీకు ఎట్లా తెలుసు అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటాడు అనమాట. అంటే వాడిని ఏమి కొట్టడు, ఊరికే కూర్చొని ఉంటాడు అనమాట. అంటే అన్నా నాకు నువ్వు ఎలా తెలుసు అంటే నేను లవ్ గురు అని చెప్పేసి ఒక మందుల్ని లవర్స్కి అమ్ముతూ ఉండేవాడినన్నా, ఆ యొక్క మందులు వికటించి వాళ్ళంతా నా మీద కేసు పెడితే నేను జైల్లో పడ్డానులే, ఈ వృత్తి నాకు ఏమి ఇప్పుడే కొత్తగా ఫస్ట్ రోజు ఇదే చేస్తున్నానన్నా, దొరికిపోయాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. మరి నేను నీకెట్లా తెలుసు అంటే నా ఫ్రెండ్ లవ్ కోసం నిన్ను గొండాగిరికి అంటే ఎవరినో బెదిరించడానికి నీ దగ్గరకు వచ్చానులే అన్నా అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. ఓహో అదా సంగతి అంటే, అంటే నీకు ఈ మొహానికి ఒక లవ్వు, నీ ఫ్రెండ్స్కి ఒక లవ్వు, నీకు కూడా ఒక లవ్ ఉందా అని చెప్పి అంటూ ఉంటే, అవునన్నా అప్పుడేమో నేను ఆ మందులు నమ్ముతూ డబ్బులు సంపాదించిందని, అప్పుడు నాకు ఒక లవర్ ఉండేది, దాని తర్వాత ఇప్పుడు నా లవర్ ఏమంటుందంటే డబ్బులు కావాలి, నగలు కావాలంటుంది, అందుకే మీ ఇంటికి దొంగతనానికి వచ్చానన్నా, అది మీ ఇల్లు అని తెలియక వచ్చేసానన్నా, ఇది మన ఇల్లా అన్నా, భలే ఉందన్నా అని చెప్తుంటే, రే ఇంకొకసారి అన్నావు అన్నావు అంటే చెప్తాను నీ సంగతి, దొంగ మొహోడా అని చెప్పేసి అక్కడ నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇక దాంతో అన్నా నిన్ను చూస్తుంటే భలే నవ్వొస్తుందన్నా అని చెప్పి అంటాడనమాట. రే నన్ను చూస్తే నీకేంట్రా నవ్వు వచ్చేదంటే, వదిన నిన్ను భలే కొట్టింది కదా అన్నా, అది నేను చూశాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో మిథున ఓరు బాబోయ్ వీడేంటి మా ఇద్దరి మధ్య ఫిట్టింగ్ పెట్టేసేటట్టున్నాడు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక ఏ అదేం లేదులే, ఆమె ఊరికి తెలియ కొట్టిందంటే, లేదులే అన్న వదిన నీకు రోజు చుక్కలు చూపిస్తుందని నాకు అర్థమైపోతుంది, ఆమె కొట్టే కొట్టుడు చూస్తుంటే నీ పరిస్థితి భలే ఉందిలే అన్న అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. ఆహా సరేలే అయితే నీ దొంగ మొహానికి మళ్ళీ ఒక లవర్ ఒకటి, దాన్ని ఆమె కోసం నువ్వు మళ్ళీ దొంగతనాలు చేయడమా అని చెప్పేసి ఇట్లా మాట్లాడుకుంటుంటే, సరే కానీ ఇంటికి అంతటికి తాళాలు వేస్తున్నాయి కదరా, నువ్వు ఎలా లోపలికి వచ్చావు అంటే, నన్ను కూడా నీతో పాటు తీసుకోపో, ఇద్దరం కలిసి బయటికి వెళ్ళిపోదాం ఈ నరకం నుంచి అని చెప్పి చెప్తాడనమాట. నేను నిన్ను తీసుకోపోవాలా అదేంటన్నా అంటే, నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు, ఇక్కడ ఎట్లా చిక్కుపోయినా నాకే తెలుసు, నీతో పాటు నన్ను కూడా తీసుకుని అంటే, నేను ఎట్లొచ్చానో తెలియాలంటే నేను ఎలా వెళ్ళాలో కూడా మీరు చూడాలి కదా అని చెప్పేసి ఒక చిటికేసి సప్పని మాయమైపోతాడనమాట. వీళ్ళిద్దరూ అయితే ఏంటి వీడు ఎట్టుపోయాడు, చిటికేసి ఎట్ట మాయమైపోయాడు అని చెప్పి చూస్తూ ఉంటాడు. సరే ఇలా సరదాగా జరిగిపోతుంది. దాని తర్వాత వచ్చేసి ఇక న్యూస్ పేపర్ తీసుకొని వచ్చి దేవా అయితే అక్కడ కూర్చొని ఉంటాడు అనమాట. 2 రోజుల పేపర్ అనమాట. ఇక ఈమెమో అంటులు తోముకుంటూ కూర్చొని ఉంటుంది. ఇక దేవా నాటి పట్టించే దానికోసము, ఏంటి నిన్నటి పేపర్ పెద్ద తెగ చదివేస్తా ఉన్నావు, ఏదో పెద్ద చదువు వచ్చినోడులాగా, అలాగే దాంట్లో న్యూస్లన్నీ చూసి ఏదో బయట కార్యకర్తలాగా చేస్తున్నావు అంటే, ఏ నువ్వు నోరు మూసుకొని ఉండే అని చెప్పి చెప్తాడనమాట. సరే ఇలా సారీ నైట్ అయిపోయింది కదా, ఏంటి బాగా నిద్ర పట్టిందా అని చెప్పి అడుగుతుంది. ఆ నిద్ర ఎక్కడ పడుతుంది, ఒక పక్క దోమల గోల, ఇంకొక పక్క నీ గోల ఉంటుంది కదా, దోమలైనా కాసేపు ఆపుతాయేమో, నీ నోరు మాత్రం అస్సలు ఆగదు కదా, ఎప్పుడు గంగా జలపాతం లాగా ఎప్పుడు మాట్లాడుతూనే అది ఎట్లా పారుతూ ఉంటుందో నువ్వు అట్లా మాట్లాడుతూనే ఉంటావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏయ్ మగుడ్స్ నన్ను అట్లాగా పొగడకు, నాకు చాలా ఇబ్బందిగా ఉందంటే, నీ మొహానికి ఇబ్బంది అంటే పొగడ్డం కూడా నేను అసలు తిడుతుంటే ఏంటి అన్నిటికీ ఇలా వంకర టింకర మాటలన్నీ మాట్లాడుతూ ఉంటావు అని చెప్పి తిడుతూ ఉంటాడు. అప్పుడు న్యూస్ పేపర్ చదువుకుంటూ ఉంటే ఇలా అంటుందన్నమాట, ఏదో పెద్ద అక్కడ ఉన్న ఆ చదివేసి ఏదో ఎగ్జామ్స్ రాసేటట్టు అంత శ్రద్ధగా చదువుతున్నావు అంటే, నిన్ను చూసేదాని బదులు ఈ పేపర్ అయినా చదువుకోవడం మేలని చదువుతున్నానులే అంటే, ఇక అంటులు తోముతూ ఆ ప్లేట్ని తన మీదకి ఇట్లా రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఏ ఏంటి నువ్వు ఇట్లా చేస్తూ ఉన్నావు అంటే, ఆ ఊరికే నా భర్తతో పాటు సరదాగా ఆడుకునే దానికి ఇలా చేస్తున్నానని అంటే, ఇక తనని కొట్టడానికి వెళ్ళి ఇద్దరు పరిగిస్తూ ఉన్న టైంలో తన కాలు అయితే బెనుకుతుంది. ఇక బెనగ్గానే అమ్మో అయ్యో అని చెప్పేసి మిథున అయితే పెద్ద పెద్దగా అరుస్తుంది, ప్లీజ్ హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి, నా కాళ్ళు బెనికిపోయింది, నన్ను ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అన్నట్టుగా అరుస్తూ ఉంటే ఇక దేవా అయితే ఏయ్ నువ్వు నోరు మూసుకొని ఉండే, ఎందుకే అంత పెద్దగా హెల్ప్ హెల్ప్ అని అడుగుతున్నావు, ఇక్కడ ఎవరైనా హెల్ప్ చేసేదానికి ఎవరైనా వస్తారా ఏంటి, నేనే కదా ఉండేది అంటే నువ్వేమీ హెల్ప్ చేయట్లేదు కదా, ఊరికే అక్కడ నిలబడి చూస్తూ ఉన్నావు అంతేగాని నాకేం హెల్ప్ చేయట్లేదు కదా అందుకే అరుస్తున్నానంటే అట్లా అంత పెద్దగా అరవబాకే, పక్కన ఇంటి వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, మన ఇద్దరి మధ్య ఏదో జరుగుతుంది అని అనుకుంటారంటే ఆహా నీ మొహానికి అంత సీన్ ఏమి లేదులే, ఇక్కడ నువ్వేమీ చేయవన్న సంగతి నాకు తెలుసు, నేను బయట వాళ్ళకు కూడా అదే చెప్తాను, నీ మొహానికి నువ్వేం నన్ను చేయవని చెప్తాను, ఇక్కడ ఏమీ లేదులే అని చెప్తాను అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇదిగో నీ నోరు మాత్రం కంట్రోల్ అవ్వదా అసలుకి, ప్రతి దానికి ఇంత పెద్దగా అరుస్తూ ఉంటావు, సరే నేనే హెల్ప్ చేస్తానులే అని చెప్పి దగ్గరికి వెళ్ళి తనని లేకపోతుంటే ఏయ్ నువ్వు నన్ను టచ్ చేయబాకు అంటే టచ్ చేయకపోతే ఎట్లా ఎత్తుకుంటా నేను నిన్ను, ఏమన్నా ప్రొక్లైన్ తీసుకొని వచ్చి నిన్ను ఎత్తాలా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే సరే జాగ్రత్తగా ఎత్తుకో నన్ను అని చెప్పి చెప్తుంది అనమాట. సరే అని చెప్పి పాపం దేవాకి మిథున మీద ఉన్నటువంటి కొద్దిగా ఫీలింగ్స్ అలా బయటపడుతుంటే మిథునకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రతి భార్య కోరుకునేది తన భర్తతో పాటు కొద్దిగా సమయమే కదా. ఇక మిథునని దేవా ఎత్తుకొని పోతూ ఉంటే మిథున అయితే అలాగే చూస్తూ ఉంటుంది. తన కళ్ళల్లో అంటే తను ఒక సాంగ్, ఒక మంచి రొమాంటిక్ సాంగ్ అయితే ఆటోమేటిక్గా సీరియల్ వాళ్ళు వేసేస్తారు కదా, ఆ సాంగ్ని పట్టుకొని అలాగే ఎత్తుకొని వెళ్తుంటే ఏ రూమ్లో దింపాలి చెప్పు అంటే నన్ను ప్రమోదిని అక్క రూమ్లో కానని ఒకసారి అంటది. సరే తీసుకోపోతుంటే వద్దు వద్దు మన రంగా వాళ్ళ రూమ్లోకి అని చెప్పి ఒకసారి అంటది. వద్దొద్దు అని మళ్ళీ అంటది. ఈసారి కానీ కరెక్ట్గా చెప్పకపోయావంటే కిందెత్తేస్తాను, ఈసారి నడుము కూడా ఇరిగిపోతుంది కాళ్ళతో పాటు అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే అత్తయ్య వాళ్ళ రూమ్లోకి అని చెప్పి చెప్తుంది. సరే అక్కడ తీసుకోబోతున్న టైంలో ఇక ఆటోలో వీళ్ళందరూ కూడా వచ్చేస్తూ ఉంటారు. ఈ మధ్యలో వాళ్ళ దేవా వాళ్ళ అమ్మ వచ్చి అయ్యో దేవాని మిథునని ఒంటరిగా వదిలిపెట్టేసి వచ్చేసాము, వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారో ఎలా తింటున్నారో, వాడికి అసలే ఆకలికి ఉండలేడు, బయట ఎక్కడా తినడు, ఇక మిథునకు కూడా సరిగ్గా వంట చేయడం రాదు కదా అని చెప్పి వాళ్ళమ్మ బాధపడుతుంటే ఇక ప్రమోదిని అంటుంది, అదేం లేదులే అంది అత్తయ్య, మీ దగ్గర చాలా బాగా నేర్చుకునింది మిథున వంట, తను చేసి పెడుతుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దేవా వాళ్ళ నానైతే నువ్వేం టెన్షన్ పడబాకే, వాడెట్టో బయట అన్నం తిండు కాబట్టి ఇక ఏది తను చేసి పెట్టినా తనతో పాటే తింటాడులే, నువ్వేం టెన్షన్ పడద్దు, వాళ్ళిద్దరు బాగానే ఉంటారు, అయినా నీ కొడుకు అసలు ఇంట్లో ఉన్నాడో లేడో అంటూ వస్తూ ఉంటారనమాట. ఇక వచ్చి ఇక మన సూర్యకాంతంకైతే టెన్షన్ మొదలైపోయింది. మిథున మాటలన్నీ గుర్తు చేసుకుంటుంది. నేను మా ఆయన ఒంటరిగా ఉంటాం కదా, ఇప్పుడు చూడు మా ఆయన్ని నా గుప్పెట్లో పెట్టుకుంటాను, మాకిద్దరికి కొంత సమయం దొరికింది కదా, thanks అని చెప్తుంది కదా, ఇదంతా గుర్తు చేసుకొని రే ఆటో నువ్వు త్వరగా పోనివ్వు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక రంగా వచ్చి ఏంటే అంత పెద్దగా అరుస్తున్నావు, ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా అంటే ఆ హార్ట్ అటాక్ ఏమైనా చెప్పి వస్తుందా, అదేం కాదు కదా, అరక్షణంలోనే వచ్చేస్తుంది కదా, అలాగే నాకు కూడా కొన్ని గుర్తొచ్చేయలే అని చెప్పి ఆటో అతన్ని త్వరగా పొమ్మంటది. ఇక ఇంటికెళ్ళి తలుపు తీసేసరికి దేవా మిథునని ఎత్తుకొనున్న దృశ్యాలు చూసి ఇక ఆ సూర్యకాంతంకి అయితే హార్ట్ అటాక్ వచ్చినంత పని అయిపోయింది. అమ్మో నాకు చెప్పినట్లుగానే ఇది తనని గుప్పెట్లో పెట్టేసుకొని ఎత్తేసుకున్నది అని చెప్పేసి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్త మామయ్య అయితే ఏంట్రా ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరు అసలు ఇంట్లో ఎందుకున్నారు అన్నట్టుగా షాక్ అయిపోతారు. అప్పుడు వచ్చేసి సరే దిగవే అందరూ చూస్తున్నారు అని చెప్పి అంటే, లేదండి నాకు కాల్ బాగాలేదు కదా అని చెప్పి మిథున అయితే కొద్దిగా నాటకాలు ఆడుతూ ఉంటుంది. ఇక అందరూ అయితే ముసి ముసి నవ్వులు నవ్వుకుంటుంటే, అమ్మ తన కాలు బెనికింది అందుకే ఎత్తుకున్నానంటే, రే మాతో అబద్ధాలు చెప్తున్నావా, సరే ఎత్తుకుంటే ఎత్తుకున్నావు, మీ ఇద్దరు ఉంటే ఓకే, మేమంతా వచ్చినప్పుడు కూడా ఎత్తుకొని ఉన్నామంటే ఏంటి అని చెప్పేసి నవ్వుకుంటూ ఆమె వెళ్ళిపోతుంది. వాళ్ళ నాన్న కూడా ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతాడనమాట. ఇక అందరికీ చెప్పాలని ట్రై చేస్తాడు కానీ ఎవరూ వినరు. ఇక రేపేం జరుగుతుందో చూడాలి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.